ఏం దొరిపించు మహాలక్ష్మి పొరుగు దిష్టి ఊళ్ళో వాళ్ళ దిష్టి అందరి దిష్టి పోవాల అనంత ఇది ముక్కలే దిష్టి అంత పోవాల రామారావు పిల్లప్పటి నుంచి మీ నాయన నేను సావాసకాలం అవకాశం వచ్చింది కాబట్టి చెప్తున్నా ప్రసాద్ రావు మీ వాడికి ట్రాన్స్ఫర్ అయ్యి ఆఫీసర్ గా మనం ఊరికి రావటం వలన మన వాళ్ళకి ఎంత లాభమో తెలుసా ఏ గమ్నముండవయ్యా ఛాన్స్ దొరికిందని సన్మాన సభ పట్ట బాకు టి పాడి అనా టి రా అన ఎట్లోనావు టి ఠీ ఎరుగారు తేగండి హ్యాపీ అక్కడ చర్ నువ్వు తగ్గుతావా అట్టా సర్లే అబ్బోడు పండగ అయినాక డ్యూటీలో జాయిన్ అవుతాడు అందరికి తెలిసేటు నీ పేపర్లో ఇంకో విషయం కనం పండుగ రోజు నా వేటను కోసి జనానికి నిరిటెలానే బంతి భోజనం అనంత దుడికి నీకు అంత లంకే ఉండదబ్బా మటన్ కొట్టు అని పిలిస్తే సలపాగా నరికేటోడే ఇప్పుడేమి నా లేదా ఏంటమ్మా బాగున్నావా బావున్నానండి వాలరాపా ఆ చే తో ప్రసాదం తీసుకొని రెండో చేసాప్తా ఉండావు ఇచి ఇచి ఈ పెద్దైనోరు బైటూరి మంచరా నాడు ఏ తాతయ్యా ప్రసాద్ బావు పేరంటో మన వియంకులు పెద్దమ్మ ఇంకా ఇంటి గాడిని అరవులు చేస్తా ఉండారేమో పోయి తొలగరా పో వంటలోకి దుర్లి ఇచ్చేసి వరగలడతా పెద్ద ఏందిరా ఎప్పుడు డబు డబు ఉంది ఇంకా మారలేదు పోయ్తా పోయ్తా ఏంద్రోయ్

నేను కొత్తగా వచ్చిన డిప్యూటీ కలెక్టర్ని ఈ మండలం ఇన్చార్జ్ ఎమ్మార్ అబ్బే నువ్వు చెప్పు మిమ్మల్ని యాదాని కోరుతారు పోలీసులు ఇదేం కొత్త కాదనా ఏ పండగచ్చినా అలా పార్టీ అయినా ఇలా సీఐ మమ్మల్ని నలుగురు గుంజుకుని పోయి యాడకు పంపుతారు కొండ చేపిస్తారు మాతో గొట్టు చాకరీ చేపించుకొని పైసా కూలీయకుండా తరుపుతారనా ఏనా మాకు పండగ ఉండదా ఏమి చూడండి వీళ్ళు మీరు రారుండే లేదంటే మీ నలుగురు మీద యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది పదన్రా తెలిసి అన్నీ పదన్రా కబీర్ ఫోర్ టెజెంట్ ఆగే కలిసా మాటకే సార్ అంటే పోర్టు ఆపరా సార్ పొదుగులు చెప్పిందే చెప్పగాక అదే నాకు పెద్ద కష్టమైన పనేం కాదు అవేమైనా అగ్గిపోయినాయండి గుట్టుగా పెట్లో దాచి పెట్టుకోవడానికి నాలుగు వందల యాభై టర్న్లు మాలు పెద్ద పెద్ద కంటైనర్లు నా డాగ కనులు దాటి దాచిపెట్టడం అంత తేలికేం కాదు ఆ కుర్రాడో నువ్వు ఉండ రోజు సార్ పెద్ద మనిషి మాట్లాట్ల పోయి నీ బాజుకి చెప్పు మాల్ కనిపెట్టి కబురు పెడతాను ఓ అయితే సార్ ఇప్పుడు చెప్పు సార్ ఆ కుర్రాని తీసుకొని వస్తుంటే మన పైన ఎవరో యాక్షన్ తీసుకుంటా అంటారు సార్ నువ్వే చేస్తా ఉండావు ఆరెంపీ ప్రాక్టీస్ చేస్తా ఉండనా హా ఎట్లుండది నీ ప్రాక్టీస్ ఏదో మట్ట సంఘ పోతా ఉండాదినా అగ్గుగా వైద్యం అందిస్తా ఉండాను అదొక సాటిస్ఫాక్షన్ అంటే బా సరేనా నీతో యాదన పని పెట్టే టైం చూసుకొని వస్తాను ఏయ్ ఎవడ్రా ఎవడ్రా వాడు ఇందాక యాక్షన్ తీసుకుంటా అంది నా యాళ్ళు లాగి పీకల్స్ ని పనిచి లగితుకొని వచ్చారు పట్టుకొని రా వాడిని పట్టుకురండి మనం పట్టుకొచ్చే పని లేదు సార్ ఆయనే వస్తాడు ఎడా అదనే సార్ ఏయ్ ఎవడ్రా సావెనువా అడ్డ పంజ కట్టుకొని ఆంత్ర చూస్తున్నావా ఏంది మా వాళ్ళు నలుగురు దొంగ నాయాలు అడ్డం అట్టం తగిలే అంట క్రిమినల్స్ని పట్టుకోకుండా ఆపడం కూడా నేరమే తెలుసా నీకు తెలుసు నీలాంటి పోలీసులు పోలీసులు ని నేరం చేసినప్పుడు పట్టుకునేది తక్కువ అవసరం అయినప్పుడు పట్టుకునేది ఎక్కువ ఏందరా సాగు నువ్వు మాట్లాడదా ఇహ నిర్చొచ్చావు నీ ఇప్పుడు మాటలు చెప్పుించుకోవడానికి రాలేడకే నువ్వెంత యాక్షన్ తీసుకుంటావు అని అంటగా ఏంద నువ్వు యాక్షన్ తీసుకున్నదా నువ్వు డిప్యూటీ కలెక్టరు ఎంఆర్ఓ అయితే పోయి చూడు నేనేదో సర్టిఫికెట్స్ మీద సంతకాలు పెట్టుకుంటా రేషన్ కార్డులు పంచుకుంటా ఆఫీస్లో మాత్రమే కూర్చునే రకం కాదు యాజ్ ఎన్ ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ ఆఫ్ దిస్ సబ్ డివిజన్ ఆఫ్ ద దిస్ట్రిక్ట్ ఐఎమ్ రెస్పాన్సిబుల్ ఫర్ ఆపరేటింగ్ ప్రివెంటివ్ సెక్షన్స్ ఆఫ్ కోడ్ ఆఫ్ క్రిమినల్ ప్రొసీజర్ బై ద వే

ఎంఆర్ఓకి మరి ఎంక్వారీ చెప్పవలసి ఉంటాయమ్మి సార్ నాకు మాత్రం ఏం తెలుసురా స్వామి వాడు చెప్పిన స్టైలు పోస్సు చూస్తుంటే అప్పవసేదో ఉన్నట్టే ఉంది పోవోరే సార్ ఈ ఏటి రికార్డింగ్ డ్యాన్సులు మనకి లేకుండా చేశాడు ఈ తూర్ రికార్డింగ్ డ్యాన్స్కి మనోళ్ళు తెచ్చిన ఈ పిల్ల మీ అందరి చేత సిగు సిగ్గు పుల్ల ఆట ఆడిస్తాదే లేండి నేను తోటలోకి వెళితే పూలన్నీ పళ్ళు కొరుకుతాయి ఇంకా నా పేరు రాస్తే ఇంకా నా పేరు రాస్తే కాగితమే కళ్ళు తిరిగి పడిపోతుంది గొప్ప పేరా అవును ఏం పేరునేది సీసా రామారావు మొన్న పండగ ఇంటికి వెళ్ళినప్పుడు మీ ఊరు కులుకు భజన డాన్స్ మిస్ అయిపోయావురాగో ఏంటి కొత్తగా గడ్డం ఏముంది నెల రోజులు లీవ్ లో ఉన్నా బద్దకం వచ్చేవారం ఆఫీస్కి వెళ్ళాలి అప్పుడు తీస్తా అది సరే గానీ నువ్వేంట్రా దూరదర్శన్ పండకి తప్పితే మీ ఊరు పక్కకే రావడం లేదు నీకేం రాగవా ఏమైనా చెప్తావు స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగం కూర్చోబెట్టి పెడతనారో మా పరిస్థితి ఒరుగులో లేదురా చాలా ప్రైవేట్ ఛానల్స్ వచ్చేస్తున్నాయి మేము గట్టిగా కష్టపడకపోతే నిలబడటం కష్టం కాదా నువ్వు ఎంత కష్టపడ్డా నిలబడటం కష్టమే ఆల్రెడీ టీవీ అని ప్రైవేట్ ఛానల్స్ వరకు వచ్చేసాయి నెక్స్ట్ ఇంకా వచ్చేసాయినా సలేం మీరు కష్టపడకపోయినా అంతే సెల్ ఫోన్ టెక్నాలజీ చాలా స్పీడ్ గా వచ్చేస్తుంది నియర్ ఫ్యూచర్లో మీ ల్యాండ్ ఫోన్ అన్నీ మామే అందుకే మేమంతా కష్టపడి మా డిపార్ట్మెంట్ ని నిలబెడతాం అబ్బో చానాకి చిన్ననాటి స్నేహితులంతా ఒకేసోడ చేయలేరే ఏంట్రామారా మన ఊరి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత చేతులు కట్టేసినట్టు ఉండదా ఇక్కడ నువ్వు సాల్వ్ చేయడానికి సమస్యలు లేవు అలాగ నువ్వు చేయడానికి పనులు లేవు డ్యూటీలో ఎప్పుడు జాయిన్ అవుతుండో అయితే ఇంకా పని చేతపరు ఇప్పటి నుంచి కనపడరా எப்போன் பதிலும் நமஸ்கார சார் கஜனா சாந்த் ஸ்வரூப் சார் நீக்கெண்டு சார் சிரமா நீங்களும் நீ போய் ஆ சீட்ல கூச்சோண்டி சார் నీకు కరెక్ట్గా పదిహేను నిమిషాల టైం ఇస్తున్నా స్టాఫ్ మొత్తం నా ముందు ఉండాలి అందరూ వచ్చేసినట్టేనా వచ్చేసారు సార్ నేను చెప్పేది రెండే విషయాలు ఒకటి నేను చార్జ్ లో ఉన్న దగ్గర గుట్టలు గుట్టలుగా ఫైళ్ళు గుంపులు గుంపులుగా జనం అస్సలు ఉండకూడదు ఉండాల్సింది ఐమ్ అండర్ పేడ్ అనే థాట్ అంటే జీతానికి మించి పని చేస్తున్నాం అనే భావన రెండు

ఈ రెండు విషయాలు ప్రాప్తగా ఉండగలం అనుకున్న వాళ్ళు మాత్రమే లోపలికి రండి లేదంటే నో బే లీవ్ కి అప్లై చేసుకుని ట్రాన్స్ఫర్కి ట్రై చేసుకోండి ఓకే దిర్ ఇస్ నో ప్రైవసీ నో ప్రోటోకాల్ ఇన్ మై ఆఫీస్ నేను చేసే పని మీకు కనపడాలి మీరు చేసే పని నాకు కనపడాలి ఓన్లీ ప్రోగ్రెస్ దట్ మ్యాటర్స్